Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. పూర్వాశ్రమంలో టీఆర్ఎస్ నాయకుడిగా, టీఆర్ఎస్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా, ఆ తర్వాత మంత్రిగా అనేక కీలకమైన పదవులు, శాఖలు నిర్వహించిన సీనియర్ రాజకీయ నాయకుడు, ఇప్పుడు ప్రస్తుతం బీజేపీలో ఉన్న ఎంపీ ఈటల రాజేందర్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు ఏంటో నేను చెప్తాను. కేటీఆర్ ఏదైతే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంది, మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామిక స్ఫూర్తి ఉంది, మా పార్టీ నాయకుడికి ఎవరైనా సరే లేఖలు రాయొచ్చు, ఉత్తరాలు రాయొచ్చు, సూచనలు చేయొచ్చు అండ్ సలహాలు ఇవ్వచ్చు, ఇవన్నీ కూడా కేటీఆర్ మాట్లాడిన విషయాలు. వాటన్నిటినీ అంటే కేటీఆర్ వ్యాఖ్యలన్నింటినీ కూడా ఈటల రాజేందర్ తోసిపుచ్చారు. ఇవన్నీ బూటకమని చెప్పాడు ఆయన. బీఆర్ఎస్ పార్టీలో ప్రజాస్వామ్యం అనేది బూటకమని చెప్పాడు. బీఆర్ఎస్ పార్టీలో ప్రజాస్వామ్యం అనేది ఒక బూటకము, ప్రజాస్వామిక స్ఫూర్తి అనేది అసలు ఎక్కడా లేదు అని చెప్పాడు. ఆ పార్టీలో ఎక్కడ కాగడా పెట్టి వెతికినా దొరికే అవకాశం లేదని ఈటల రాజేందర్ కామెంట్ చేశాడు. దానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే అని కూడా చెప్పాడు ఆయన ఇంటర్వ్యూలో, స్వయంగా చెప్పాడు. ఎందుకంటే నేను ఒక 20 ఏళ్ల పాటు, 20 ఏళ్లకు పైగా KCR తో ఆ ఉద్యమంతో అనుబంధం పెట్టుకొని పెంచుకొని ఆ ఉద్యమంతో KCR తో హరీష్తో నేను ట్రావెల్ అయిన తర్వాత ఒకానొక సందర్భంలో నన్ను బయటకు పంపించాలి అని అనుకున్నప్పుడు నేను ఆల్ ఆఫ్ సడన్గా దయ్యం అయిపోయాను. అంత ముందు దాకా నాతో బాగానే ఉండేవాళ్ళు అందరూ. ఎప్పుడైతే నన్ను బయటకు గెంటి వేయాలని KCR నిర్ణయించుకున్నాడో అప్పుడు నేను ఆల్ ఆఫ్ సడన్గా దయ్యం అయిపోయాను, నేను భూ కబ్జా కూరని అయిపోయాను, నేను ఏదో కుంభకోణాలు చేసిన వ్యక్తిని అయిపోయాను. ఈ రకమైన ఎలిగేషన్స్ పెట్టి నన్ను ఎట్లా బయటకు పంపించారో ప్రజలందరికీ తెలుసు అని కూడా ఈటల రాజేందర్ అన్నాడు. అంటే ఈటల రాజేందర్ కామెంట్స్ని ఎందుకు ఇక్కడ ఈ వీడియోలో ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే, రీసెంట్గా మాట్లాడిన కేటీఆర్ మాటల్ని మనం ఒకసారి గమనిస్తే దాదాపు 25 ఏళ్ల తర్వాత నాకు తెలిసి ఈ 25 ఇయర్స్ ఈ బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఈ పార్టీ ప్రయాణంలో 25 ఏళ్ల తర్వాత ప్రజాస్వామ్యానికి సంబంధించి ఒక మాట వచ్చింది. ఇప్పటిదాకా నాకు తెలిసి ప్రజాస్వామ్యం గురించి ఆ పార్టీలో ఎవరు మాట్లాడిన దాఖలా లేవు. ఆ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేదన్న సంగతి ప్రపంచానికి తెలుసు, మనకే కాదు, ఈటల రాజేందర్కే కాదు. సరే, ఈటల రాజేందర్ బాధితుడు కనుక ఆయన ఓపెన్గా ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు.
ఈ కేటీఆర్ చెప్తున్న దాంట్లో ఒక్కటి కూడా వాస్తవం లేదు. అసలు ఆయన ఎవరి సూచనలు తీసుకోడు, ఎవరి సలహాలు తీసుకోడు. అండ్ KCR కు కనుక ఎవరైనా మనసులో పడితే, అంటే గిట్టకపోతే, ఎవరైనా ఎదురు తిరిగితే, ఎవరైనా ప్రశ్నిస్తే, ఎవరైనా ధిక్కరిస్తే ఆ మరుక్షణం ఆ వ్యక్తిని ఎట్లా బయటకు పంపాలనే స్కెచ్ వేస్తాడు KCR. ఎట్లా బయటకు గెంటి వేయాలి, ఎట్లా బయటకు తోసిపారేయాలని ఆలోచిస్తాడు. అట్లా చాలామందిని బయటకు పంపించేశాడు. వాళ్ళు బయటకు వెళ్ళే విధమైన ఏర్పాటు కూడా KCR చేశాడు. KCR ఒక నియంతృత్వ ధోరణితో పనిచేస్తాడు. KCR తాను చెప్పిందే వేదం అనుకుంటాడు. KCR కొలాప్స్ అయ్యేదాకా కూడా, అంటే ఆయన చివరి ఘడియల్లో కూడా తానే గొప్పవాడిని అనుకునే రకం KCR అని కూడా ఈటల రాజేందర్ ఆరోపించాడు. సో ఈటల రాజేందర్ ఆరోపించాడని అనడం కాదు, కానీ నిజానికి ఈటల రాజేందర్ సంబంధించిన ఎపిసోడ్ కూడా ఒకసారి మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే, ఆయనను ఎందుకు బయటకు పంపించారు? ఒక సభలో ఆయన మాట్లాడుతూ, ఒక సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన, టీఆర్ఎస్కు సంబంధించిన జెండా పట్టిన, పార్టీ జెండాను పట్టిన ప్రతి కార్యకర్త ఆ పార్టీకి ఓనర్ అని అన్నాడు. నేను ఎందుకు ఓనర్ కావకూడదు, నేను కూడా ఓనర్నే కదా అని ఒక మాట ఆ ఫ్లోలో అన్నాడు, అంతే. ఆ తర్వాత ఆయనను బయటికి పంపించే ఏర్పాట్లన్నీ జరిగిపోయిన విషయం మనకు తెలుసు. అంటే ఇక్కడ కేటీఆర్ ఏం చెప్పాడు, దీనికి కాంట్రరీగా చెప్పాడు. అంటే ఇది ప్రెస్ కాన్ఫరెన్స్లో, మా పార్టీలో మేమంతా సమానము, ఎవ్వరు గొప్ప కాదు, నాతో సహా, అంటే ఆయనతో సహా, కేటీఆర్తో సహా ప్రతి కార్యకర్త సమానమే, ఎవరు దీంట్లో ఎక్కువ తక్కువ లేదు అని ఆయన అన్నాడు. కానీ అంటే ప్రతి కార్యకర్త సమానమైనప్పుడు ప్రతి కార్యకర్త ఆ పార్టీకి ఓనర్ అనే అనుకోవాలి. ప్రతి కార్యకర్త కాంట్రిబ్యూషన్ కూడా పార్టీలో ఉంటుంది కనుక ఆ పార్టీలో పార్ట్నర్గా ఉన్నట్టుగా భావించాలి, భాగస్వామ్యాన్ని భావించాలి. అండ్ ఆ పార్టీకి ప్రతి కార్యకర్త కూడా అవును, నేను రక్తం చిందించాను, లేకపోతే నా చెమట నెత్తురు ఈ పార్టీకి ధారపోశాను కనుక నేను ఎందుకు ఈ ఈ పార్టీకి అధినేతలాగా ఎందుకు ఫీల్ కాకూడదు, ఈ పార్టీ నాదే, ఈ పార్టీ నా సొంతమని ఎందుకు అనుకోకూడదు అని ఎవరైనా కార్యకర్త అనుకుంటాడు. కేటీఆర్ మాట్లాడిన దానికి ఆచరణకు ఎక్కడ పొంతన లేదు అనేది ఈటల రాజేందర్ చాలా స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. Thank you very much.